Hello hi good evening friends, ఏం చేస్తున్నారు? ఈవినింగ్ టైం టీ తాగడం అయిందా? నేనైతే టీ తాగాను. ఒక వర్క్ మీద బయటకు వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రకృతి చూడండి, చెట్లు ఫ్లవర్స్ ఎంత బాగున్నవి చూడడానికి. ఇది ఎక్కడో మీకు తెలిసే పోయే ఉంటుంది ఈ టైం వరకు. నేను ఇంతవరకు చూసిన తర్వాత పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీసు. ఇంకా అక్కడికి ఒక చిన్న పని మీద వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎందుకో చూడడానికి బాగా కనబడితే ఈ మొక్కలు వీడియోలో బంధించడం జరిగింది ఫ్రెండ్స్. ఏ వర్క్ అయినా సరే, దేనికోసమైనా సరే మనము వెళ్ళగానే మనకి అయితే రాదు. పట్టుబట్టని విక్రమార్కుడిలాగా పట్టుకొని ఆ వర్క్ కోసం అని చెప్పి మైండ్ మనసు అంత రెండు ఒక్క దగ్గర పెట్టి ప్రయత్నం చేయడం వలన ఖచ్చితంగా సాధించుతాము. ఇప్పుడు నేను కూడా అదే వేటలో ఉన్నాను ఫ్రెండ్స్. నేను అనుకున్నది సాధించడానికి కోసం చూడండి ఒంటరి పోరాటం ఎలా జరుగుతుందో.